ఈ వీడియోలో నేను చాలా వందల కొమ్మలు అయితే పెట్టానండి. అవన్నీ కూడా చాలా ఈజీ మెథడ్లో కొమ్మలు ఎన్ని పెట్టాను, మన దగ్గర sale ఏ ఏ కొమ్మలు ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. నమస్తే, నేను Kumari. Welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. అలాగే ప్లాంట్స్, ఫెర్టిలైజర్స్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, నేను ఏ వీడియో చేసినా మీరు ఒకవేళ కనుక మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్రతిసారి లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే కింద మీకు హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఆ హైప్ అనే ఆప్షన్ని మీరు ప్రెస్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు లైక్ చేసి హైప్ అనే ఆప్షన్లో ఉన్న బటన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవంతా కూడా రెడ్ డిసెంబర్ సాప్లింగ్స్ అండి. చాలా మంది నేను పోస్టు కానీ వీడియో కానీ పెట్టిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ లోపే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది, లేదంటే వెంటనే అయిపోతున్నాయండి. చాలా మంది మీరు ఇప్పుడే కదా పోస్ట్ పెట్టారు, రీల్ పెట్టారు, అప్పుడే అయిపోయాయి అంటున్నారు. మనకు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లోపే ఎన్ని పెట్టినా సరే అయిపోతున్నాయి సేల్లో. అందుకని మీరు పోస్ట్ చూసినా రీల్ చూసినా సరే వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇక్కడ ఇంతకు ముందు మనము డిసెంబర్ సాప్లింగ్స్ చూసాం కదా, ఇవంతా కూడా చామంతులు. ఇక్కడ వచ్చేసి గ్రీన్ కనకాంబరాలండి. ఇవైతే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. మాకైతే అస్సలు వర్షాలు లేవు. వర్షాలు వచ్చిన వెంటనే నేనైతే ఎక్కువ క్వాంటిటీలో పెట్టి మీకు అందరికీ రీచ్ అయ్యేలాగా చూస్తాను. ఇక్కడ వచ్చేసి ఇవి చైనీస్ వెల్వెట్ అండి, చాలా బాగుంటాయి. మనము ఒక్కసారి కనుక పెట్టాము అంటే కొన్ని సంవత్సరాల వరకు కూడా లావెండర్ కలర్లో ఫ్లవర్స్ సెమీ షేడ్లో పెట్టుకోవాలి. ఈ ప్లాంట్ని చాలా బాగా పూస్తాయి. మనం ఇంతకు ముందు చామంతులు చూసాం కదా, అవన్నీ కూడా నేను ట్రాన్స్ప్లాంట్ చేశాను. వాటి నుంచి మళ్ళీ కొమ్మలు పెట్టాలి. ఇక్కడైతే అంటే మనకైతే కరెక్ట్గా ఏ కలరు అనేది అయితే చెప్పలేం, కానీ చాలా రకాల కలర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కొన్ని చూసారు కదా రెడ్ డిసెంబర్, తర్వాత అక్కడ కొన్ని నార్మల్ డిసెంబర్ కలర్స్. మన దగ్గర seven varieties of December saplings అయితే ఇంతకుముందు సేల్ చేసామండి. ఇప్పుడు ఇంకా అయితే అవి కొమ్మలు పెట్టలేదు, పెట్టాలి. ఇవి వచ్చేసి రెడ్ పొనగంటి కూర, ఇవి కూడా మన దగ్గర సేల్కి అయితే ఉన్నాయి. మనము ఈ మెథడ్లో ఇంతకు ముందు చూపించాను కదా, ఆ జిప్లా కవర్లో పెట్టి ఏ కొమ్మలైనా సరే ఇలా పెట్టడం వల్ల మీకు సక్సెస్ రేట్ ఉంటుందని. ఇక్కడ చూసారు కదా, నేనైతే బోగన్ విలియాస్ పెట్టాను. ఇలా జిప్లా కవర్లో పెట్టి ఎంత బాగా చిగుర్లు వచ్చాయో. ఇక్కడంతా కూడా రెడ్ డిసెంబర్ సాప్లింగ్స్ అండి. ఇవి రెడీ అయిపోయాయి. ఇటువైపు కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి ఈ రోజే పెట్టాను, అందువల్ల కొద్దిగా డల్గా ఉన్నాయి. ఇవి ఆల్రెడీ మనకు రెడీ అయిపోయినటువంటి సాప్లింగ్స్. ఇక్కడ చూసారు కదా, ఇవంతా కూడా తీగ సంపంగి అండి. ఇవి పెట్టిన తర్వాత నుంచి వర్షం వచ్చిందని ఒక రోజు పెట్టాను. ఇంకా అప్పటి నుంచి కూడా ఫుల్ ఎండల వల్ల కొన్ని సక్సెస్ అయ్యాయి, కొన్ని పోయాయి. నార్మల్గానే మనము ఎన్ని పెట్టినా సరే ఒక్కటి కూడా ఎప్పుడు కూడా ఫెయిల్ అనేది అవ్వదండి నాకు. కానీ ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల కొన్ని అయితే పోయాయి. మళ్ళీ ఈ తీగ సంపంగి కూడా మనకు రెడీ అవుతాయి. ఇప్పుడైతే ప్రజెంట్ sale కి లేవు. అవి రెడీ అవ్వడానికి మనకు మినిమం ఇంకా ఒక వన్ వీక్ టైం అయితే పడుతుంది. ఇక్కడ బోగన్ విలియాస్ అండి. ఇక్కడ చూసారు కదా, చిన్ని గ్లాస్లో కూడా చిన్ని చిన్ని కొమ్మలు పెట్టాను. ఎంత బాగా కొత్త చిగుర్లు అయితే వచ్చాయో. ఇక్కడ మనము ఇంతకుముందు ఫిబ్రవరి మంత్లో అడీనియం ప్లాంట్ని ప్రూనింగ్ చేసి కొమ్మలు పెట్టాం కదా, ఒక హండ్రెడ్ వరకు పెట్టానండి. అన్ని కూడా ఇప్పుడు మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయాయి కొమ్మలకి. సేమ్ అదే కంటైనర్లో ఉన్నాయి. ఒక్కొక్క కంటైనర్లో twenty to twenty five cuttings ఉన్నాయి. అయినా కూడా నేను ట్రాన్స్ప్లాంట్ చేయలేదు. ఇక్కడంతా కూడా డిసెంబరాలు. ఒక్కొక్క ప్లాంట్ని ఒక్కొక్క హండ్రెడ్ రూపీస్లో పెట్ట టబ్లో కనుక పెట్టారంటే నేల మీద ఎలా అయితే మీకు గ్రోత్ ఉంటుందో గుబురుగా ఆ విధంగా ఉంటుంది. కానీ మనము ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకోవాలి. ఇంకా వర్షాలు పడకపోవడం వల్ల వీటి కొమ్మలు అయితే నేను ఇంకా పెట్టలేదు. చూసారు కదా, మన దగ్గర అయితే ఇంకా ఎన్ని డిసెంబరాలు చాలా పెరిగిపోయినాయి. వాటన్నిటిని గురించి కూడా పెట్ కొమ్మలు పెట్టాలి. ఇక్కడ వచ్చేసి మధుకామిని ప్లాంట్ అండి. ఇది నాకు త్రీ ఇయర్స్ అయింది నేను పెట్టి. చిన్న హాఫ్ కట్ డ్రమ్లో పెట్టాను. ఒక మనము టెర్రస్ మీదకి కనుక వచ్చామంటే ఒక్కటి రెండు ఫ్లవర్స్ ఉన్నా సరే అంత మంచి స్మెల్ ఉంటుంది. అలాగే పాలినేషన్ ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇవంతా కూడా డిసెంబర్ ప్లాంట్స్. ఇవన్నింటి నుంచి కూడా నేను కొమ్మలు అనేవి పెట్టాలి. ఎంత బాగా గుబురుగా పెరిగిపోయినాయో చూసారు కదా. ఇక్కడంతా కూడా డిసెంబరాలేనండి. నేను అన్ని దగ్గరలో పెట్టి ఉంచుకున్నాను. అంటే చాలా మందికి రేర్ వెరైటీస్ డిసెంబర్స్ దొరకడం లేదు. ఒకవేళ దొరికినా కూడా నేను చాలా మంది దగ్గర కనుక్కున్నాను, అంటే నేను కొనుక్కుందామని. వాళ్ళైతే ఒక్కొక్క ప్లాంట్ని వన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అలా చెప్తున్నారు ఒక్కొక్క సాప్లింగ్. కానీ మన దగ్గర సెవెన్ సాప్లింగ్స్ కలిపి తక్కువ బడ్జెట్లోనే వస్తాయి, సెవెన్ కలర్స్. ఇక్కడ వచ్చేసి ఎల్లో కలర్. మీరు ఇక్కడ కవర్లో చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి రోజా కొమ్మలు ఒక ట్వంటీ వరకు పెట్టానండి వేరే మెథడ్లో. అవి సక్సెస్ అయితే మీకైతే ఆ వీడియో కూడా చేస్తాను. ఇక్కడ వచ్చేసి మొగలి రేకులు పువ్వులు తెలుసు కదా మీకు, మొగలి రేకులు వాటి కొమ్మలు అయితే పెట్టాను. చాలా ఈజీగా మొగలి రేకు చెట్టుని కొమ్మల ద్వారా పెంచుకోవచ్చండి. ఇది ఇది వచ్చేసి అసలైనటువంటి మంది మెయిన్ ప్లాంట్. ఈ కింద చూసారు కదా, ఈ విధంగా సక్కర్స్ అనేవి వస్తూ ఉంటాయి. వీటిని మనము ఎప్పటికప్పుడు ఇలా కట్ చేసేసు ఇలా అయినా కట్ చేసుకోవచ్చు. లేదు అంటే పక్క నుంచి పిలకలు కూడా వస్తూ ఉంటాయి మనకు. అలా అయినా సరే మీరు ఆ చిన్న చిన్న పార్ట్స్ ఉన్నాయి కదా, అవి కట్ చేసి తీసేసుకొని ఆ కింద అంటే రూట్స్ దగ్గరగా ఉన్నటువంటి కొమ్మకు దగ్గరగా ఉన్నటువంటి ఆకులు ఏవైతే ఉన్నాయో అవి తీసేసి జస్ట్ కోకోపీట్లో ఇలా గుచ్చేసారు అంటే పదిహేను నుంచి ఇరవై రోజులకంతా కూడా మీకు రూట్స్ వచ్చేస్తాయి. మనకు కొత్త ప్లాంట్ రెడీ అయిపోతుంది. చాలా మంది మేము కొమ్మలు పెడుతున్నాము కానీ మాకు రావట్లేదు అంటున్నారండి. దానికి మెయిన్ రీజను మీరు వాడే కోకోపీట్ ఏదైతే ఉందో అది సాఫ్ ఫంగిసైడ్తో స్టెరిలైజ్ చేసుకుని ఉండాలి. అంటే సాఫ్ ఫంగిసైడ్ వాటర్తో కలిపి ఎండలో ఆరబెట్టుకుని ఉండాలి. కోకోపీట్లో ఫంగస్ ఉన్న వాటి వల్ల కూడా కొమ్మలు రావు. తర్వాత మీరు పెట్టుకునే కంటైనర్కి హోల్స్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. నీళ్లు పోసేటప్పుడు నాలుగు రోజులకు ఒకసారి తేమ చెక్ చేసుకొని అప్పుడు మాత్రమే ఇవ్వాలి. అదే రైనీ సీజన్లో అనుకోండి, డైరెక్ట్గా మనం వర్షంలో పెట్టేసినా సరే ఎలాంటి ప్రాబ్లము ఉండదు.
నార్మల్ టైంలో మాత్రము వాటర్ చెక్ చేసుకొని నాలుగు రోజులకు ఒకసారి ఇవ్వండి, సరిపోతుంది. ఇలా పెట్టేసినా సరే వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి సన్నజాజులు అంటే సన్నజాజులు, విరజాజులు, ఎర్రజాజులు, ఇలాగా మన దగ్గర అన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయి. ఇవైతే సేల్కి లేవండి. నేను అంటే మీకు క్రీపర్ ప్లాంట్స్ కదా, వాటి నేను బుష్ లాగా రెడీ చేసుకున్నాను. కొంతమందికి క్రీపర్ లాగా అల్లించుకోవడానికి ప్లేస్ ఉండదు కదా, అలాంటి వాళ్ళు మీరు క్రీపర్ ప్లాంట్స్ తెచ్చుకొని కూడా బుష్ లాగా ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుని వాటిని వాటి నుంచి అయితే ఫ్లవర్స్ తీసుకోవచ్చు. వీటి గురించి కూడా వీడియో అయితే చేస్తాను. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి రెడ్ డిసెంబర్ అండి. ఇలాగా చాలా టబ్స్లలో పెట్టుకున్నాను. వాటి నుంచి అయితే నేను కొమ్మలు తీసుకున్నాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, తీగ సంపంగి. తీగ సంపంగి కూడా నా దగ్గర ఒక మూడు దగ్గరలో వేసుకున్నాను. ఇవంతా కూడా మనం మొన్న చూసాం కదా, వీడియో చేసాము, సాప్లింగ్స్ వేసానని. వర్షాలు పడకపోవడం వల్ల సేమ్ అదే కంటైనర్లో ఉన్నాయి. ఒక్కోసారి కనుక వర్షాలు స్టార్ట్ అయ్యాయంటే వీటిని కూడా ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాను. సీతమ్మ వారి జడకుచ్చులు తర్వాత ఇవి కూడా సేల్కున్నాయి. ఇక్కడ చూసారు కదా, చిన్న రోజా కొమ్మ ఈ చామంతి మొక్క ఉండేటువంటి పాట్లో గుచ్చాను. అప్పుడే ఆ కొమ్మ సక్సెస్ అయ్యి మనకు ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది. మెయిన్ ప్లాంట్ రోజా ప్లాంట్ ఇదే అండి, దేశీ వెరైటీ. ఆ చిన్న కొమ్మ అలా గుచ్చాను, అది వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ రోస్ అండి. ఈ గ్రీన్ కలర్ రోసు మనకి ఇది సీడ్స్ ఫామ్ అవుతున్నాయి. మామూలుగా అయితే మనకు మొగ్గలు పువ్వులు అయిన తర్వాత వాడిపోయినాక అవి కట్ చేసేయాలి. నేను కట్ చేస్తాం అనుకునేసరికి అవి మనకు సీడ్స్ లాగా ఫామ్ అవుతున్నాయి. సరే చూద్దాం, వెయిట్ చేసి ఈ సీడ్స్తో వేస్తే వస్తాయేమో అని అలానే వదిలేసాను. తర్వాత ఇక్కడ వచ్చేసి బోగన్ విలియాస్ అండి. ఇక్కడ చూసారు కదా ఎన్ని కొమ్మలు పెట్టానో, అవి కూడా చాలా బాగా వచ్చాయి. బోగన్ విలియాస్ సాప్లింగ్స్ కూడా మన దగ్గర అయితే సేల్కి ఉన్నాయి. ఇంకొక విషయం అండి, మందారం మొక్క చూసారు కదా ఎన్ని మొగ్గలతో ఎక్కడా కూడా ఏ పెస్ట్ లేకుండా ఎంత బాగా ఉందో. మీరు ఖచ్చితంగా వారానికి ఒకసారి సాఫ్ ఫంగిసైడ్ వాటర్ని స్ప్రే చేస్తూ ఉండండి. ఎలాంటి పెస్ట్ రాదు, ఆకుముడత ప్రాబ్లం కానీ మిల్లీ బగ్స్ ప్రాబ్లం కానీ అలాంటిది ఏమీ ఉండదు. మీరు ఖచ్చితంగా వారానికి ఒకసారి స్ప్రే చేస్తూ ఉండండి. ఇది వచ్చేసి ఆకు సంపంగి అండి. ఇది కూడా సేల్కి లేదు మన దగ్గర, అంటే మీకు చూపిస్తున్నాను. ఇది చిన్న ప్లాంట్ నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి పెద్ద ప్లాంట్, ఇది వచ్చేసి నాకు ఎయిటీన్ హండ్రెడ్ పడిందండి. ఈ పెద్ద ప్లాంట్ వచ్చేసి నాకు ఎయిటీన్ హండ్రెడ్ పడింది. చిన్న ప్లాంట్ వచ్చేసి నాకు థౌజండ్ రూపీస్ పడింది. ఇలాగా చాలా కాస్ట్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఈ మందారం మొక్క కూడా సాఫ్ ఫంగిసైడ్ అప్లై చేశాను. ఇలా సాఫ్ ఫంగిసైడ్ మీరు ఖచ్చితంగా అప్లై చేస్తూ ఉండండి. ఇది బుష్ విరజాజి ప్లాంట్ అండి, ఫోర్ ఇయర్స్ అయింది. చూసారు కదా ఫుల్ బ్లూమింగ్ తో. ఇంక ఇప్పుడు మనకు ఫ్లవర్స్ అయిపోతూ ఉన్నాయి కదా, ఇప్పుడు మళ్ళీ కనుక ఇంకా కొంచెం ఫ్లవర్స్ ఉన్నాయి. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ మనము ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసామంటే ఫుల్ బ్లూమింగ్ తో ఉంటాయి. ఇది వచ్చేసి విత్తనంతో పెట్టినటువంటి స్వీట్ చింత అండి. ట్వంటీ ఫైవ్ లీటర్స్ బకెట్ లో ఉంది. ఫస్ట్ విత్తనంతో పెట్టాను, మనకు విత్తనంతో పెట్టిన తర్వాత వన్ నుంచి టూ ఇయర్స్ వరకు కూడా చిన్న టెన్ ఇంచ్ పాట్లో ఉంచాను. తర్వాత ట్వంటీ ఫైవ్ లీటర్స్లోకి బకెట్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, నీడగా ఉంటుందని అక్కడ కొన్ని బోగన్విలియాస్ పెట్టాను. ఇక్కడైతే మనకు మళ్ళీ అంటే ఒకసారి ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత మొత్తం ప్రూన్ చేసేసాను మల్లె మొక్కలు అయితే. ఇప్పుడు మళ్ళీ ఫుల్ బ్లూమింగ్తో ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, పొగడ బంతి అండి, కొమ్మలు పెట్టుకున్నాను. మీరు ప్రతి మొక్కని కూడా ప్రతిసారి విత్తనాలు వేసుకోని అవసరం లేదు. ఆ సీజన్ అయిపోతుంది, ఆ ప్లాంట్ ఆ సీజన్ అయిపోతుంది అంటే మళ్ళీ వాటి నుంచి కొమ్మలు తీసి పెట్టేసుకోవచ్చు. అంతే తప్ప ప్రతిసారి మనం విత్తనాలు వేసుకోవడం, ఆ ప్లాంట్ పెరగడం, మళ్ళీ ఫ్లవరింగ్ రావడానికి టైం పడుతూ ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి మొక్కను కూడా కొమ్మల ద్వారా ఈజీగా పెంచేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఈ చామంతులు కూడా ఒకసారి వర్షాలు పడితే కొమ్మలు అనేవి నేను పెట్టుకోవాలండి. చూసారు కదండి, ఇదండి ఈ రోజు వీడియో. తప్పకుండా లైక్ చేసి హైప్ అనే బటన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోకండి. మన దగ్గర రెడ్ డిసెంబరాలు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని సాప్లింగ్స్ ఉన్నాయి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేశారు అంటే మీకు మన దగ్గర ఏమేమి క్యాటలాగ్లో ఉన్నాయో, అంటే అవైలబుల్లో ఉన్నాయో అవన్నీ కూడా మీకు క్యాటలాగ్ వచ్చేస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.